Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, బాబాయ్ సుబ్బారెడ్డి అలా, అబ్బాయి జగన్మోహన్ రెడ్డి ఇలా, లడ్డూ విషయంలో మీకే క్లారిటీ లేదా అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. లేటెస్ట్గా ఏదైతే తిరుమల లడ్డు వివాదానికి సంబంధించి ఎప్పుడైతే సిట్ పూర్తి స్థాయిలో ఒక ఛార్జ్ షీట్ ఫైల్ చేసిందో నెల్లూరు కోర్టులోని, ఈ అంశాన్ని వైఎస్ఆర్సీపీ అక్కడ జరిగింది ఒకటైతే ఇంకో రకంగా జనంలోకి తీసుకెళ్తూ ఒక గోబెల్స్ ప్రచారానికి అయితే తెరదీసింది. ఈ ఇష్యూ నుంచి తప్పించుకోవడానికి ఏదేదో తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు నిన్న మొన్న, మేము జంతువుల కొవ్వు కలిసిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లేనిపోని కట్టుకథలు అల్లారు. ఈరోజు యానిమల్ ఫ్యాట్ లేదని చెప్పేసి సిట్ తేల్చి చెప్పింది. మీరు ఏ ప్రాయశ్చిత్తం చేస్తారో చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే, ఈరోజు టాప్ టు బాటమ్ వైఎస్ఆర్సీపీలో ఇదే అంశాన్ని తీసుకున్నారు అందరూ కూడా. ఒక రోజు దగ్గర నుంచి ఒక పేర్ని నాని దాకా ప్రతి ఒక్కరు కూడా ఇదే అంశం మీద మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడితే బ్లంట్గా దాన్ని ఫాలో అవడమేనా, దాంట్లో అసలు నిజానిజాలు ఏంటి, వాస్తవాలు ఏంటని కనీసం క్రాస్ చెక్ చేసుకునే ప్రయత్నం అయితే వీళ్ళు చేయరా? ఇక్కడ మనం చూస్తే కోర్టు ఏం చెప్పి, కోర్టులో సిట్ వేసిన ఛార్జ్ షీట్ ఏం చెప్పింది, దానిలో నెయ్యిలో అది అసలు నెయ్యే కాదు, నెయ్యిలో జరిగిందంతా కూడా కల్తీనే, మొత్తం కెమికల్స్తో నిండిపోయిన పదార్థం అది అని చెప్పేసి చెప్పింది. గతంలో ముఖ్యమంత్రి ఏదైతే ఎఫ్సిఎల్ రిపోర్ట్ పట్టుకుని ఆయన యానిమల్ ఫ్యాట్ కలిసిందేమో అన్న అనుమానం మాత్రమే వ్యక్తం చేశారు. ఎఫ్సిఎల్ రిపోర్ట్లు అన్నీ ఒకేలాగా ఉండాలని లేదు, రిలేటెడ్ టు that. ఎందుకంటే దాంట్లో ఘీ ఎసెన్స్లు ఇవన్నీ కలిపారు. ఏమేం కలిపారు ఆ రోజు అనేది మనం చాలాసార్లు చెప్పుకునే ప్రయత్నం చేసాం. బోలేబాబా డైరీని వద్దని రద్దు చేస్తే అదే బోలేబాబా డైరీని తీసుకొచ్చి దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు చెన్నైకి సంబంధించి వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీ వీటన్నిటిని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా పామ్ ఆయిల్ సప్లై చేయించుకున్నారు. అంతేకాదు, ఇక లోకల్గా హర్ష డైస్ అనే కంపెనీ మూతపడితే ఆ మూతపడిన కంపెనీని మళ్ళీ తెరిపించే ప్రయత్నం చేసి వాళ్ళ ద్వారా కెమికల్స్ డంపు పెట్టించుకున్నారు, కెమికల్స్ తెప్పించుకున్నారు. దాంట్లో ఆ ఏదైతే ఆ పామ్ ఆయిల్ తీసుకొచ్చేసి దాంట్లో ఆ కెమికల్స్ని కలిపారు. ఏవే కెమికల్స్ కలిపారు అంటే మనం చూస్తే మోనోసాచురేటెడ్ ఫ్యాట్స్, అదేవిధంగా చూస్తే glycerides, monoglycerides, acetic acid, lactic acid, వీటన్నిటితో పాటు మనం చూస్తే ghee, artificial ghee essence, beta carotene, artificial ghee essence ఇవన్నీ కలిపారు. అవి కలపడం ద్వారా ఏం జరుగుతుంది, ఆ కెమికల్స్ కలపడం ద్వారా ఆటోమేటిక్గా అది పూర్తి స్థాయిలో ఒక థిక్నెస్ వస్తుందన్నమాట దానికి. మామూలుగానే పామాయిలే ఒక దరిద్రం, ఆ దరిద్రానికి ఈ దరిద్రాలన్నీ కలిపారు. సో అది అది ఎట్లా అవుతుంది, కెమికల్స్తో నిండిన ఒక పదార్థం అది నెయ్యి ఎలా అవుతుంది? ఆ నెయ్యి స్మెల్ రావడానికి, చూడడానికి మనకి నెయ్యి లాగా కనిపించడానికి థిక్నెస్ వస్తుంది కాబట్టి అది మనకి నెయ్యిలాగే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం చాలాసార్లు మనం ఆయిల్ బదులు మన వాళ్ళు చాలా వాడుతూ ఉంటారు, చాలామంది వంటల్లో కానీ షాపుల్లో కానీ బల్క్లో పదార్థాలు చేసేటప్పుడు వాడుతూ ఉంటారనమాట. సో అది ఈ కెమికల్స్ అన్నీ కలవడం వల్ల ఆ ఏ ఏమవుతుందంటే ఆ పామాయిల్ చూడడానికి నెయ్యిలాగా ఉంటుంది, it's look like ghee. అంతేకాదు ఆ ఎసెన్స్, ఘీ ఎసెన్స్ వాడడం వల్ల గీ స్మెల్ వస్తూనే ఉంటుంది. అది తీసుకెళ్ళి పోర్ట్లో పెట్టారు. దాంట్లో పోర్ట్లో తయారీ కార్మికులు ఎన్నోసార్లు మొత్తుకున్నారు ఇది నెయ్యిలాగా అనిపించట్లేదని. అయినా సరే దాంతోనే లడ్డు తయారు చేయించారు. ఆ లడ్డు తీసుకెళ్ళి దేవదేవుడికి ప్రసాదంగా పెట్టి దేవుణ్ణి మోసం చేశారు. ఆ దాని ద్వారా భక్తులకి ఇచ్చి ఆ లడ్డుని భక్తుల్ని కూడా మోసం చేసే ప్రయత్నం చేశారు. మధ్యలో మళ్ళీ అయోధ్యకు కూడా పంపించారు, అయోధ్య రామాలయం ఓపెనింగ్ సమయంలో. ఇంత దరిద్రం జరిగింది నిజంగానే. ఈ దరిద్ర దేవుడి దేవుడి గురించి చెప్తూ ఈ దరిద్రం అనే పదాన్ని వాడుతున్నందుకు నన్ను క్షమించాలి, కానీ ఎందుకంటే ఆ ఇష్యూకి అంత శాంటిటీ ఉంది, దరిద్రమే నిజంగానే. సో అక్కడి నుంచి మనం చూస్తే దాని మీద ఈ అరాచకాలన్నీ బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు తనకున్న సమాచారంతో ఇందులో యానిమల్ ఫ్యాట్ కలిసింది ఏమైనా డౌట్ ఉంది, ఎఫ్సిఎల్ రిపోర్ట్స్ కొన్ని వచ్చాయి relative to that animal fat లాగే అనిపిస్తున్నాయి కొన్ని దాంట్లో అవశేషాలు అని చెప్పేసి ఆయన బ్లాస్ట్ చేశారు. దాన్ని మొత్తం శ్రీవారి భక్తులంతా కూడా దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డికి అగైనెస్ట్గా నిరసనలు తెలిపారు. కొంతమంది ఆయన దిష్టి బొమ్మలు తగలబెట్టారు. ఎందుకంటే ఒక సెంటిమెంట్ కదా మనకి లడ్డు అంటే. ఈరోజు శ్రీవారు ఎంత సెంటిమెంటో, తిరుమల ఎంత సెంటిమెంటో, లడ్డు అంటే అంతే సెంటిమెంట్. అందుకే మనం లడ్డు అని పిలవం, మహాప్రసాదం అని పిలుచుకుంటాం లడ్డూనే. చాలా ప్రసాదాలు ఉంటాయి తిరుమలలో, కానీ లడ్డూనే మహాప్రసాదం అని పిలుచుకుంటాం. భక్తులు అంతా అంత ఓన్ చేసుకున్నారన్నమాట తిరుమల లడ్డు అంటే, అంత పవిత్రంగా చూసుకుంటాం తిరుమల లడ్డూని. సో అలాంటి లడ్డూలోనే అది అసలు నెయ్యే కాదు, అది మొత్తం నెయ్యిలో కల్తీ జరుగుందంటే అసలు అది నెయ్యే కాదని తేలిన తర్వాత భక్తుల విశ్వాసాలు దెబ్బతింటం కామనే. ఈ ఇష్యూ ఎంత రైజ్ అయింది, ఎంత హైలైట్ అయిందో మనకు తెలుసు. దాంట్లో తప్పించుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి. దీని మీదే సిట్టు ఏర్పాటు చేసింది. ఇది ఈ క్రమంలోనే సుబ్బారెడ్డి కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ రోజు టీటీడీ చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి ఆ కోర్టు డైరెక్షన్లో, సుప్రీంకోర్టు డైరెక్షన్లో ఇంకో సిట్టు కూడా ఏర్పాటైంది. సో మొత్తం అందరినీ కూడా సుబ్బారెడ్డి దగ్గర నుంచి ఆయన పిఏ అప్పన్న దాకా అందరినీ విచారించే ప్రయత్నం జరిగింది. దీనిలోనే విచారించే ప్రయత్నం జరిగి ఫైనల్గా ఒక ఛార్జ్ షీట్ అయితే నెల్లూరు కోర్టులోని సిట్ ఫైల్ చేయడం జరిగింది. దానిలో యానిమల్ ఫ్యాట్ అవశేషాలు లేవు, కానీ బట్ అది అసలు నెయ్యే కాదు, మొత్తం కెమికల్స్తో కూడిందని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇస్తే దీన్ని తిమ్మిని బొమ్మిని చేసే ప్రయత్నం, కెమికల్స్తోని మొత్తం లడ్డూని తయారు చేసి ఇది ఎక్కడ బయటకు వస్తే మొత్తం మరోసారి తమ పరువు పోతుంది అని చెప్పేసి ఈరోజు ఒక డ్రామా ఏంటంటే యానిమల్ ఫ్యాట్ లేదు, యానిమల్ ఫ్యాట్ లేదు, చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఉరిశిక్ష వేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఇష్యూని సైడ్ చేస్తూ ఉన్నారు. అందుకే మనం చూస్తే పల్నాడు లాంటి చోట్ల మహాపాపం చేసిన వాళ్ళకు ప్రాయశ్చిత్తం జరగాల్సిందే అని చెప్పేసి ఫ్లెక్సీలు పెట్టారు. సుబ్బారెడ్డి ఫోటో, జగన్మోహన్ రెడ్డి ఫోటో, భూమన కరుణాకర్ రెడ్డి ఫోటోలు వేసి. ఇంతకన్నా ఇంకా సిగ్గుపడాల్సిన సందర్భం ఏదన్నా ఉంటుందా? సో జగన్మోహన్ రెడ్డి అసలు గత నాలుగు రోజులుగా మీడియా ముందుకు వస్తూ పదే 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 ఇదే అంశాన్ని హైలైట్ చేస్తూ ఉన్నారు. ఇక వేరే యాజ్ ఈరోజు సుబ్బారెడ్డి మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం జరిగింది. సుబ్బారెడ్డి ఏం చెప్తా ఉన్నారు, యాజ్ it ఈస్గా అక్కడ జరిగింది చెప్పారు ఆయన. ఈ విషయంలో సుబ్బారెడ్డిని మెచ్చుకోవచ్చు మనం. ఆయన ఏం చెప్తా ఉన్నారు, నెయ్యిలో వాడింది కెమికల్స్ అని తేలి చెప్పింది సిట్, కానీ యానిమల్ ఫ్యాట్ లేదు అని చెప్పేసి సిట్ చెప్పేసింది. సో దీన్ని మేము welcome చేస్తున్నామని కూడా చెప్తారు సుబ్బారెడ్డి. ఇక్కడ అర్థం అవట్లేదా, జగన్మోహన్ రెడ్డిని పళ్ళు రాలగొట్టేలాంటి సమాధానం చెప్పారు సుబ్బారెడ్డి. ఆయనేమో నెయ్యిలో కల్తీ జరిగింది, అది అసలు కెమికల్స్ మొత్తంతో కూడుకున్నది అని చెప్పేసి సిట్ రిపోర్ట్ ఇచ్చింది, దాన్ని మేము స్వాగతిస్తున్నామని సుబ్బారెడ్డి చెప్తారు. జగన్మోహన్ రెడ్డి అసలు నెయ్యిలో కల్తీనే లేదు, అంత యానిమల్ ఫ్యాట్ అన్నారు, వాళ్ళిద్దరికి శిక్షలు పడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి వాదిస్తారు. అటు సుబ్బారెడ్డి ఈరోజు రెండు ఆ పార్టీ నుంచి ఒకసారి సిట్టింగ్ ఎంపీగా చేశారు ఒంగోలు నుంచి. అంతేకాదు ఆ తర్వాత రెండుసార్లు ఆయన టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేశారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి వాదనకు భిన్నంగా ఆయన వాదన ఉంది. అంటే అటు సొంత బంధువు కూడా జగన్మోహన్ రెడ్డికి ఆయన, జగన్మోహన్ రెడ్డికి స్వయాన బాబాయ్, వాళ్ళ పిన్ని భర్త ఆయన. సో వాళ్ళిద్దరికి మధ్య సరైన కోఆర్డినేషన్ లేదు తిరుమల లడ్డు వ్యవహారంలో. అప్పన్న అంటే గతంలో నా దగ్గర చేశాడు, ఇంకా ఇప్పుడు ఏదైతే ఎక్కడో చేస్తూ ఉన్నారు విపిఆర్ దగ్గర, అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర చేస్తూ ఉన్నారు అని చెప్పేసి, ఏదైతే అప్పన్న ఒకప్పుడు నా దగ్గర పిఏగా చేసిన వ్యక్తే ఇప్పుడు నా దగ్గర లేడు అని సుబ్బారెడ్డి చెప్తే, అప్పన్న ఇప్పుడు వెళ్ళి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన పొంచి పోషిస్తున్నారని చెప్పి వేమిరెడ్డిని లాగుతాడు జగన్మోహన్ రెడ్డి. అంటే అద్దెపల్లి జనార్దన్ బ్రదర్స్తో జోగి రమేష్కి సంబంధం లేదు అని జగన్ చెప్తాడు. చిన్నప్పటి నుంచి మాతోనే చెడ్డీ దోస్తులు వాళ్ళు మాకు అని చెప్పి జోగి రమేష్ చెప్తాడు. సో వాళ్ళ పార్టీలో మాట్లాడే మాటలకే, జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలకు, కనీసం ఆ ఇష్యూలో ఇన్వాల్వ్ అయిన మాటలు వాళ్ళు మాట్లాడే మాటలకే పొంతం లేదు. ఈరోజు సుబ్బారెడ్డి ఎలా చెప్తా అంటే జగన్మోహన్ రెడ్డి ఇలా చెప్తా ఉన్నారు. సో దీని మీదైనా జగన్మోహన్ రెడ్డి రిగ్రెట్ కావాల్సిన సందర్భం. అందుకే జగన్మోహన్ రెడ్డి ఏ ఇష్యూ పట్టుకున్నా అది బూమరాంగే అవుతోంది, అనుకుంది ఒకటైతే ఇంకొకటి అవుతోంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి విషయాల్లో, ఎంత సెన్సిటివ్ విషయాల్లో ఎంత మాట్లాడకుండా ఎంత సైలెంట్గా ఉండి అంతగా విచారణకు సహకరిస్తే ఆయన భవిష్యత్తుకు అంత మంచిది.